హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను వినాయక చవితి రోజు ఏ విధంగా పూజ అనేది చేసుకోవాలో కొన్ని విషయాలను ఇందులో షేర్ చేసుకుంటున్నాను. ఏ పూజ చేసుకున్నా సరే మనం ఆ రోజు ఉదయాన్నే లెగిచి ఇల్లంతటినీ కూడా శుభ్రం చేసుకుని గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఈ విధంగా గడప దగ్గర గుమ్మం దగ్గర ముగ్గు అనేది పెట్టుకోవాలి. అదేవిధంగా మామిడాకులు గుమ్మానికైతే కట్టుకోవాలండి. మనకి ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకి కూడా పూలు పెట్టుకున్నా పెట్టుకోలేకపోయినా కనీసం మామిడాకులైనా కూడా మనం కట్టుకోవాలి. అదేవిధంగా పాలవెల్లి ఆనవాయితీ ఉన్నవాళ్ళు పాలవెల్లిని కూడా కట్టుకుంటారు ఈరోజు. దానికి కూడా పసుపు కుంకుమ పసుపు రాసేసి దానికి కుంకుమ బొట్లు పెట్టుకుని దానికి పండ్లు మనకి ఏమి అవైలబుల్ ఉంటే అవన్నీ కూడా మనం మామిడాకులు, పండ్లు, యాపిల్ కానీ దానిమ్మ కానీ జామకాయ, ముఖ్యంగా కావలసినవి ఇవేమి ఉన్నా లేకపోయినా వెలగపండు అంటారు కదా, వెలగపండు కూడా మారేడుకాయ, వెలగపండు ఈ రెండు కూడా మనం ఖచ్చితంగా పాలవెల్లికి కట్టుకోవాలి. ఒకవేళ పాలవెల్లి ఆనవాయితీ లేని వాళ్ళు మనం నైవేద్యం సమర్పించేటప్పుడు మనం ఈ మారేడుకాయని కానీ వెలక్కాయని అయితే ఖచ్చితంగా పెట్టాలండి నైవేద్యంలో. అదేవిధంగా దోసకాయని కూడా నైవేద్యంలో తప్పనిసరిగా పెట్టాలి. ఇవైతే ముఖ్యమైనవి. అదేవిధంగా మనం ఆ రోజు వినాయక చవితి రోజు చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పూజ ప్రదేశాన్ని కూడా పసుపు నీళ్ళతో కొంచెం సంప్రోక్షణ చేసి అక్కడ ఒక పీటను ఏర్పాటు చేసుకుని మనం దేవుడి మందిరం అలా ఉంటే మందిరంలోనైనా చేసేసుకోవచ్చు, లేకపోతే పీటను ఏర్పాటు చేసుకుని ఇంటికి ఈశాన్యం మూల వెసులుబాటు ఉంటే ఆ విధంగా చేసుకోండి. ఒకవేళ అక్కడ లేని వాళ్ళు మనం ఇంటికి ఎక్కడ మనకు అనువుగా ఉంటుందో ఆ విధంగా తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ దేవుడు ఉండేలాగా చూసుకుని మనం అక్కడ ఏర్పాటు చేసుకుని అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకుని ఆ పీట మీద అలంకరణ చేసుకుని మనకు పూజకి మనకు ముఖ్యంగా కావలసినవి ఆచమనం చేసుకోవడానికి ఆచమన పాత్ర, అదేవిధంగా కుందులు, ఒత్తులు, నూనె, ఇవి దీపారాధన కోసం. అదేవిధంగా పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవి పూజకి. అదేవిధంగా నైవేద్యానికి మనం బెల్లం, చెరుకు ముక్కలు, ఉండ్రాళ్ళు, పాల తాలికలు ఈ విధంగా నైవేద్యం పెట్టుకోవడానికి. ఇవేమీ చేయలేని వాళ్ళు కొబ్బరికాయ, పళ్ళు కూడా మనం ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అదేవిధంగా హారతి ఇవ్వడానికి హారతి కర్పూరం, అదేవిధంగా గంట, పూలు, పత్రి, అగరవత్తులు, అగరవత్తులు పెట్టుకోవడానికి ఒక స్టాండు, ఈ విధంగా ముఖ్యమైనవన్నీ మనకు కావాలి. అదేవిధంగా బియ్యం కూడా కావాలండి, ఒక వస్త్రం కూడా కావాలి. పీట వేసుకుని మనం ఎక్కడైతే చేసుకోవాలనుకుంటామో ఆ పీట మీద ఒక వస్త్రం వేసి దాని మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద మనం ఒక ఆకు, తమలపాకు కానీ ఏదైనా ఒక ఆకు వేసి ఆ ఆకు మీద మనం వినాయకుడి విగ్రహాన్ని పెట్టాలి. కలసం పెట్టుకునే వాళ్ళు కూడా ఈ విధంగానే అక్కడే కలసాన్ని కూడా ఏర్పాటు చేసుకుని ఫోటో కానీ చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, అవి కూడా మనం ఈ పూజలో మనం పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా ముందుగా మనం ఏ పూజ చేసినా ముందు వినాయకుడికి పూజ చేయాలి. ఈ వినాయకుడికి చేసినా మనం పసుపు వినాయకుడి పూజ అయితే ఖచ్చితంగా చేయాలండి. అందుకని మనం ఒక ప్లేట్లో కొంచెం బియ్యం తీసుకుని, స్టీల్ ప్లేట్ కాకుండా రాగిది కానీ ఇత్తడిది కానీ తీసుకుంటే మంచిది. ఆ ప్లేట్లో మనం కొంచెం బియ్యం తీసుకుని అందులో 2 తమలపాకులు వేసి పసుపు గణపతిని చేసుకోవాలి. కొంచెం పసుపు వేసి వాటర్ వేసి దాన్ని కొంచెం వినాయకుల్లా మనం పసుపు వినాయకుల్లా చేసుకుని దానికి ముందు పూజ అనేది చేసుకోవాలి. మనకి పసుపు వినాయకుడు పూజ అనేది మనం ఫోన్లో కొట్టుకున్నా వస్తుంది, లేకపోతే పుస్తకంలో కూడా ఉంటుంది. ముందు మనం పసుపు వినాయకుడికి అన్నీ మనం ఎలా అయితే పంచోపచారాలు అయినా చేయాలి, లేకపోతే 16 ఉపచారాలు ఉంటే ఆ ఉపచారాలైనా చేసి వినాయకుడు పూజ, పసుపు వినాయకుడు పూజ చేసిన తర్వాత మనం వినాయకుడి విగ్రహానికి పూజ అనేది చేయాలండి. 16 ఉపచారాలు ఉంటాయి, అవి చేయలేని వాళ్ళు యూట్యూబ్ వీడియోలో వచ్చేస్తాయి.
ఇవన్నీ కూడా మనకి.
వినాయకుడు వ్రతం అని కొట్టుకుంటే చక్కగా పూజారి గారే మనకి చేత చేయిస్తారు. అలా చేసుకునే వాళ్ళు ఆ విధంగా చేసుకోండి, లేకపోతే పుస్తకం పెట్టుకుని దాంట్లో చదువుకునైనా పూజ అనేవి చేసుకోవచ్చు. వినాయకుడికి ముందు పసుపు వినాయకుడి పూజ అయిన తర్వాత మనం విగ్రహానికి పూజ అనేది చేసుకోవాలి. అయితే ఇందులో మనకి పత్రి అనేది ఈ పూజకి చాలా ముఖ్యమైంది. ఈ పత్రిలో ముందుగా మనకి బయట అయితే అనేక రకాల పత్రి ఉంటాయి. మనకు అవసరమైన పత్రి ఏది ఉండదని మనకి ఇంటికి దగ్గరలోనే పత్రి అనేది చాలా వరకు మనకు దొరుకుతుంది. వీలైన వాళ్ళు ఈ పత్రిని సేకరించుకోండి, లేకపోతే కొనుక్కోండి. మామిడాకు, జిల్లేడు, దానిమ్మ, కరివేరు, గరిక, తులసి, రావి, జమ్మి, రేగి, జాజి ఇవన్నీ కూడా మనకి ఈజీగా మనకి చుట్టుపక్కలే ఉంటూ ఉంటాయండి. ఈ పత్రిని అంతటినీ కూడా మనం సేకరించుకుని చక్కగా మనం కనీసం ఒక 11 పత్రితో అయినా పూజ చేసుకుంటే మనకి పత్రితో పూజ చేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదేవిధంగా నైవేద్యాలకు కూడా ఆ రోజు మనం ఖచ్చితంగా ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టాలంటే పాల తాలికలు, అది ఏ విధంగా చేయాలో నేను నా ఛానల్లో వీడియో ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి. అదేవిధంగా మనం బియ్యపు రవ్వతో చేసే కుడుములు కూడా వినాయకుడికి చాలా ఇష్టమైన నైవేద్యం. ఈ రెండు తప్పనిసరిగా వినాయకుడికి నైవేద్యాల్లో ఉంటే చేయగలిగిన వాళ్ళు చేసుకుంటే మంచిది. ఇవి ఏం చేయలేమని వాళ్ళు కనీసం కొబ్బరికాయ, పళ్ళు, దోసకాయ, వెలగపండు మాత్రం నైవేద్యంలో కంపల్సరీ పెట్టుకోండి. అదేవిధంగా వినాయకుడి పూజలో ముఖ్యమైనది జొన్నపత్తులు కూడా చాలా వరకు పాలవెల్లి కట్టుకోవడం కానీ, అదేవిధంగా దేవుడి దగ్గర కలువ పూలు కూడా వినాయకుడికి ఇష్టమైన పూలు. అదేవిధంగా ఆ రోజు ఖచ్చితంగా మనకు వీలైతే జిల్లేడు పూలు, తెల్ల జిల్లేడు దొరికితే మరీ మంచిది. అవి కూడా వినాయకుడికి చాలా ఇష్టమైన పూలు అన్నమాట. ఈ పూలు దొరికితే ఖచ్చితంగా సేకరించి ఆ రోజు పూజలో వినియోగించుకోండి. అదేవిధంగా తమలపాకు, వక్క కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ రోజు మనం దేవుడికి తాంబూలానికి 2 పళ్ళు, తమలపాకు, వక్క కూడా పెడతాం కాబట్టి పూజా సామాగ్రిలో అవి కూడా ఇంపార్టెంట్, అవి కూడా తెచ్చిపెట్టుకోవాలి. అదేవిధంగా మనం చదువుకునే పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళందరూ పుస్తకాలకు కూడా ఆ రోజు ఓమని కానీ స్వస్తికి కానీ వేసుకుని పూజలో మనం ఏదైతే పూజ చేసుకుంటున్నామో వినాయకుడి పూజ, ఆ పూజలో పిల్లల పుస్తకాలను కూడా, అదేవిధంగా మనకి ఏవైనా మనం రాసుకునే ఇంపార్టెంట్ పుస్తకాలు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ, మనం ఏదైనా ఇంపార్టెంట్ సంబంధించిన పుస్తకాలు ఉంటాయి కదా, ఆ పుస్తకాలు కూడా మనం వినాయకుడి పుస్తకాలను కూడా పూజలో పెట్టుకోండి. అయితే పిల్లలందరికీ కూడా ఇష్టమైన పండుగల్లో ఈ వినాయక చవితి బాగా ఇష్టంగా చేసుకుంటూ ఉంటారు. ఈ పిల్లల్ని ఖచ్చితంగా కూడా ఈ పూజలో ఖచ్చితంగా పూజ చేసుకునేలా చూడండి. ఎందుకంటే బాగా చదువు రావడానికి, బాగా మంచి బుద్ధి జ్ఞానాన్ని ఇవ్వడానికి వినాయకుడు ప్రతీక కాబట్టి మనం ఈ వినాయకుడు పూజలో పిల్లల్ని కూడా తప్పనిసరిగా పూజ చేసుకునేలా చూడండి. అదేవిధంగా పంచ కట్టుకుని చేసుకుంటే చాలా మంచిది. పిల్లలు కూడా వీలైన వాళ్ళు ఆ విధంగా చేసుకోండి. అదేవిధంగా మనం కథ చదువుకోవాలి ఈరోజు. ఎందుకంటే కథ చదువుకున్న అక్షింతల్ని మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ చవితి రోజున మనం చంద్రుణ్ణి చూడకూడదు. ఎందుకంటే చంద్రుణ్ణి చూడడం వల్ల నీలాపనిందలు వస్తాయి. కాబట్టి వినాయకుడు పూజ చేసుకున్న తర్వాత కథ చదివిన అక్షింతలను జాగ్రత్తగా పెట్టుకుని సాయంత్రం అవ్వగానే అందరూ కూడా ఈ వినాయకుడు అక్షింతల్ని తల మీద వేసుకుంటే మనం గబుక్కున చంద్రుణ్ణి చూసినా కూడా మనకి ఎటువంటి నీలాపనిందలు రావు. ఇదంతా కూడా మనకి పూజ కథలో ఉంటుంది. అందరూ మర్చిపోకుండా తప్పనిసరిగా సాయంత్రం అయిన తర్వాత, పూజ అయిన తర్వాత ఈ అక్షింతలను మనం తల మీద వేసుకుని ఉంచుకోవాలి. అదేవిధంగా మనం ఈ పూజలో పూజ అయిన తర్వాత వినాయకుడిని మనం తర్వాత రోజు అయినా కదిపేసుకోవచ్చు, లేకపోతే 3 రోజుల తర్వాత అయినా కూడా కదిపేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 9 రోజులు కూడా ఉంచుకోవచ్చు. లేని వాళ్ళు ఒక రోజు కానీ 3 రోజు ఒక రాత్రి కానీ 3 రాత్రులు కానీ అయిన తర్వాత మనం వినాయకుడిని నిమజ్జనం అనేది చేసుకోవచ్చు. దాన్ని మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఎక్కడైనా మనకి చెరువులు ఉంటే ఆ చెరువుల దగ్గర అయినా వినాయకుడిని నిమజ్జనం అనేది చేసుకోవాలి. పత్రి మనం ఏవైతే పూజకు ఉపయోగించామో వాటిని అన్నిటినీ కూడా మనం వినాయకుడికి ఎంత జాగ్రత్తగా పూజ చేసామో ఆ నిర్మాల్యాన్ని కూడా మనం అంతే జాగ్రత్తగా వాటర్లో అనేది నిమజ్జనం అనేది చేయాలి. అదేవిధంగా ఊళ్ళో నిమజ్జనం చేయలేని వాళ్ళు మనకు పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు కదా, అక్కడైనా మన వినాయకుడిని విచ్చేస్తే వాళ్ళు వాటితో పాటు మన వినాయకుడిని కూడా 9వ రోజు ఏ రోజు చేస్తే ఆ రోజు నిమజ్జనంలో మన వినాయకుడిని కూడా నిమజ్జనం చేసేస్తారు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే like, share, subscribe. Thank you for watching.